Hi guys, welcome back our channel. మన ఛానల్ కొత్తగా వస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మనం వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఏంటి ఫేస్లో ఫుల్ స్మైలీతో ఫుల్ హ్యాపీగా ఉన్నాడు అనుకుని అంతా చూస్తున్నారా? సో ఏం లేదనమాట, యాక్చువల్గా టూ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను లోడింగ్కి, లోడింగ్ లేదు. సో ఇప్పుడైతే లోడింగ్ అయితే వచ్చింది, అది కూడా ఒక లాటరీ లాగా అనమాట. సో ఎందుకు ఏంటి అని చెప్పి నేను చెప్తా. యాక్చువల్గా మా పరిస్థితులు ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కసారి loading points hundred kilometres, fifty kilometres, two hundred kilometres, ఇలా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా వస్తుంది. నేను వెళ్ళినా కూడా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ కూడా లోడింగ్కి వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాంటిది దగ్గరే అనమాట, జస్ట్ మనకు ఒక ఫోర్ కిలోమీటర్స్లో మనకైతే లోడింగ్ అయితే వచ్చిందనమాట. సో అందుకోసం ఫుల్ హ్యాపీగా ఉన్నా అర్లీ మార్నింగే. సో ఇక్కడైతే చూస్తున్నారా, మనకి ఫోర్ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ అయితే చూపిస్తుంది లొకేషన్. సో మీకు మోస్ట్లీ రివర్స్లో కనిపిస్తుంటుంది. సో ఫోర్ కిలోమీటర్స్ మనకు చూస్తుంది కదా, ఏరో మార్క్ నుంచి రెడ్ కలర్ డాట్ ఉంది కదా, సో అదే అనమాట drop location, pickup location. So మనం అక్కడైతే వెళ్ళిపోదాం, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం ఏం లోడ్ జరుగుతుంది ఏంటని చెప్పేసి. ఓకే, ఇక్కడ లోడింగ్ లొకేషన్కి అయితే వచ్చేసిన. వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి మెడిసిన్ లోడ్ అని చెప్పారు. సో అందుకోసం వాళ్ళు ఏం చెప్పారంటే, సో వెహికల్ అయితే కొంచెం కూడా డస్ట్ ఉండకూడదు సార్, అంత ఫుల్ క్లీన్ అయితే చేయండి అని చెప్పారు. సర్లే అని చెప్పేసి అక్కడ మన చీపురు అయితే తీసుకొని ఫుల్ అంతా క్లీన్ చేస్తున్నా. ఇక్కడైతే చూస్తారా ఫుల్ అంతా క్లీన్ అయిపోయింది. సో ఇప్పుడు ఎలా ఉంది మన వెహికల్, ఇంత ఫుల్ క్లియర్ అయితే మాత్రం ఉందన్నమాట. ఇలా ఉంటేనే వాళ్ళు లోడ్ చేస్తామని చెప్పారు. అందుకోసం ఫుల్ క్లీన్ అండ్ గ్రీన్లో ఇచ్చే చేసేసి ఇంకా టార్పాల్ ఇచ్చారు. ఆ టార్పాల్ కూడా వాళ్ళే వేసుకుంటారు, బట్ ఇచ్చారు అంతే ట్రాన్స్పోర్టర్లు. మార్నింగ్ అయితే చాలా ఉత్సాహంగా వచ్చేసిన, తొందరగా లోడ్ అయిపోతుంది, తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ వచ్చిన తర్వాత చాలా టైం పట్టింది. ఇప్పుడు టైం చూసుకుంటే సిక్స్ ఫార్టీ అవుతుంది, ఇంకా లోడ్ కాలే. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేశారు. మార్నింగ్ లెవెన్కి వచ్చిన, ఇంతకు ముందర స్టార్ట్ చేశారు. లెవెన్ అంటే అదొక వన్ అవర్ ట్వెల్వ్ ప్లస్ ఇప్పుడు six seven hours seven and half hours అయింది. ఇంకా లోడు అయితే కంప్లీట్ కాలే, టైం పడుతుంది. సర్లే అని చెప్పేసి ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి చిరాకు పుడుతుంది నాకు కూడా. క్లైమేట్ కూడా కూల్గా ఉంది. సో అట్లా వెళ్ళేసి ఒక ఛాయ్ తాగుద్దామని చెప్పేసి వెళ్తున్నా. ఇంకా one hour one and half hour పడుతుందని చెప్పారు. సర్లే అని చెప్పేసి బయటకు పోతున్నా. టీ తాగినా వచ్చి బండిలో కూర్చున్నా, కొద్దిసేపు పడుకున్నా, బోరు కొట్టింది అయితలేని చెప్పి మళ్ళీ పడుకున్నాను. ఇద్దరు అలా మళ్ళీ బయట పోయినా వచ్చిన, ఇంత తిరిగి వచ్చినా కూడా ఇప్పుడు పది యాభై అవుతుంది. ఇప్పుడు లోడ్ చేసి బిల్ ఇచ్చారు. సో ఇంత టైం అయితే ఎట్లుంటుంది చెప్పు. ఇప్పటి నుంచి కంటిన్యూగా హైదరాబాద్ పోవాలంటే ఎట్లా నిద్ర కంట్రోల్ చేయాలి. ఇంకా ఆల్రెడీ ఇంకా ఫుడ్ వేరే తినలే, ఇంకా డీజిల్ డీజిల్ కొట్టించాలి. సో ఇవంతా జరిగే టైంకి పన్నెండు అయిపోతుంది. పన్నెండు అంటే మళ్ళీ మార్నింగ్ ఆ టైం కంటిన్యూ పోవాలంటే అవ్వదు. సో కానీ చూద్దాం, ట్రై చేద్దాం. సో జర్నీ ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి కూడా మీరు కూడా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
సో ఇంకా బండి అయితే స్టార్ట్ చేసుకుని కొంచెం తొందర తొందరగా వెళ్ళాలి. డీజిల్ బంక్ అయితే క్లోజ్ అవుతుంది. యాక్చువల్గా మాది అకౌంటెడ్ అనమాట, ఓనర్ డీజిల్ వేయించేది. అక్కడ వెళ్ళి డీజిల్ పట్టించాలి. థర్టీ మినిట్స్ ఉంది, గట్టిగా ట్రై చేస్తా. ఇంకా ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ ఉంది. వీలైతే బంకులు వేయించేది, లేదంటే ఇంకా బయట వేయించాలి డీజిల్. ఇంకా నేను ఫుడ్ కూడా తినలే, సో అది దొరుకుతుందో లేదో కూడా చూడాలి. సో ఇంకా డీజిల్ బంక్ అన్నా పోకనే మనకి హోటల్ అయితే కనిపించినాయి. సో ఇక్కడే కొంచెం ఫుడ్ పార్సల్ అయినా కానీ లేకుంటే ఇక్కడైనా కానీ తినేసి వెళ్దామని చెప్పి సైడ్కి ఆపేసిన బండి. ఇప్పుడే లెవెన్ థర్టీ అవుతుంది. సో ఎప్పుడు వెళ్ళేది, ఇంకా టైం పడుతుంది. సో అందుకే సో ఇక్కడ ఎగ్ రైస్ ఏమైనా దొరికితే చూడాలి. ಚಿತ್ರಾನ್ನ ಅದಕ್ಕೆ ಹಾಕ್ಬಿಡಿ, ಹಾಫ್ ರೈಸ್ ಅಣ್ಣ. ಎಷ್ಟೆಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ಟೆ ಚಟ್ನಿ ಎಲ್ಲ? ಏನಣ್ಣ ಇಷ್ಟೆಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ರೆ ತಿನ್ನೋಕ್ಕಾಗಲ್ಲ. ಇಲ್ಲ ಇಲ್ಲ, ರೈಸ್ ಇದ್ರಲ್ಲಿ ಹಾಕ್ಬಿಡಿ. సో నాకు యాక్చువల్గా ముందు నుంచి చిత్రాన్నం తీసుకున్నట్టే, సో దాంట్లోకి దోశ తీసుకునేది అలవాటు అనమాట. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నాకు అదొక అలవాటు అయిపోయింది. సో పర్లే, ఇది యావరేజ్గా ఉంది, చల్లగా ఉంది రైస్ యాక్చువల్గా, కాలుతా లేదు. అక్కడ నుంచి ఫుడ్ అయితే తినేసి వచ్చేసిన తొందర తొందరగానే. సో ఇప్పుడైతే మనం వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ హైవేలకైతే కనెక్ట్ అయిపోయినాము. సో ఇక్కడ నుంచి ఇంకా నేను డీజిల్ బంక్ పోవాలంటే ఫిఫ్టీ కిలోమీటర్ ఏముంది. సో మేము వేయించే డీజిల్ బంక్ అయితే క్లోజ్ అయిపోయిందంట, టైం అయిపోయిందని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా ముందర వేరే నయారా బంక్ ఒకటి వస్తుంది అనమాట, దేవునల్లి దాటిన తర్వాత. సో అక్కడైతే డీజిల్ వేయించుకున్నా అని చెప్పేసి కొంచెం తొందరగా అయితే వెళ్తున్నా. మన డీజిల్ బంక్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే ఫుల్ ట్యాంక్ పట్టుకొని స్టార్ట్ చేయాలి. ఫుల్ ట్యాంక్ కాకన్నా నూర తొంభై లీటరు, నూట తొంభై లీటర్లు అయితే పట్టింది డీజిల్ మనకి. బాగేపల్లి టోల్ దగ్గరికి అయితే వచ్చిన. అసలు వంద కిలోమీటర్లు రావడానికి అయితలే, ఫుల్ నిద్ర అయితే వీకుతుంది పక్క నుంచి, కంట్రోల్ చేసుకోలేకపోతున్నా. సో అందుకోసం అని చెప్పేసి బండి అయితే సైడ్కి లాగేసిన, పడుకుందామని చెప్పేసి. టూ త్రీ అవర్స్ అని చెప్పి అనుకునేసి పడుకున్నా, కాకపోతే సిక్స్ థర్టీ వరకు నిద్రపోయినా. సో ఇంకా వెళ్ళినా కూడా అన్లోడ్ అయినా మళ్ళీ రిటర్న్ లోడ్ అయితే అయ్యే ఆప్షన్ అయితే లేదు. ఇంకా మండేనే అనమాట రిటర్న్ లోడ్. సో అందుకోసం పడుకుని పోయినా. ముందర ఒక ఐదు కిలోమీటర్ల ముందర వచ్చి ఇక్కడైతే చాయ్ తాగేసి మంచిగా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా మళ్ళీ.
ఇక్కడైతే మనకైతే రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా, ఇది కియా కార్లకు సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ షో షోరూమ్ అనమాట. సో ఇక్కడి నుంచే ప్రతి ఒక్కటి కూడా కార్ అయితే రెడీ అయ్యి అవుట్పుట్ అయితే వెళ్తుంటుంది అనమాట. సో ఇది పెనుగొండ దాటిన తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది, దూరంలో అయితే మాత్రం ఉందన్నమాట. ఇది ఇక్కడైతే కనిపిస్తుంది కదా, సూపర్ ఉందన్నమాట చూడడానికి. లోపల కూడా మంచిగా గ్రీనరీ, మంచిగా చెట్లు పెట్టి మంచిగా చేసారు, సూపర్ కనిపిస్తుంది.
సో మనకి ఇక్కడ రైట్ సైడ్ ఇస్కాన్ టెంపుల్ కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి అనంతపూర్ దగ్గర అయితే ఉందన్నమాట.
ఇక్కడ చూస్తారా, ఇది డోన్ దగ్గర అనమాట. ఎట్లా జరిగిందో, లారీ వ్యక్తి వచ్చేసి తల మీద ఎక్కించుకొని వెళ్ళిపోయిండు. అబ్బా చూస్తుంటే ఘోరంగా ఉంది అసలు, చూడ్డానికి అయితలే. వాళ్ళ రిలేటివ్స్ ఏం వచ్చినట్టున్నారు, వాళ్ళే గుద్దేసి వెళ్ళిపోయిందంట ఓబలాపురం. ఇక్కడ నుంచి దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ ఏముంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత దొరికిందంట లారీ వ్యక్తి.
కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ ఓవర్ ట్యాక్స్ చేసేటప్పుడు కానీ సో చూసుకొని వెళ్ళండి. పెద్ద వెహికల్స్కి సైడ్లో ఉన్న వాళ్ళు కనిపించరు సరిగ్గా డ్రైవర్కి. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. ఒకరు చేసే చిన్న తప్పుకి ఇద్దరు ఫ్యామిలీలు కంపల్సరీ సఫర్ అయ్యే సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. సో కొంచెం జస్ట్ ఒక వన్ మినిట్ అలా చూసుకొని వెళ్ళిపోయినారంటే సో ఏం జరిగేకి ఆస్కారం అయితే ఉండదు. మన లైఫ్ సేఫ్, వాళ్ళ లైఫ్ కూడా సేఫ్గా ఉంటుంది. సో అలాంటిది వన్ మినిట్ ఆగలేక మనం ఏదో చేసి ఏదో తొందరపడి తీసుకున్న నిర్ణయాలకి ఇప్పుడు చూస్తారు చూశారు కదా మీరే ఎలా తను చనిపోయి పడిపోయిండో, వాళ్ళ వాళ్ళు వచ్చి ఏడుస్తుర్రు, బాధ అవుతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి డ్రైవర్ అన్న మీరు కూడా అంతే. సో నిద్ర వస్తే సైడ్కి వేసి పడుకోండి. ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే డ్రింక్ చేస్తే ఆ రోజు డ్రైవే చేయకండి, అవసరం అయితే పడుకోండి అంతేగాని సో ఇబ్బంది పెట్టుకొని మనం చేసే తప్పుల వల్ల ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా ఆగం చేసి ఎదుటి వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది. సో కొంచెం జాగ్రత్త.
ఇక్కడైతే మనకు వచ్చేసి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా ఒక టెంపుల్, సాయిబాబా టెంపుల్. సూపర్ ఉంది చూడ్డానికి అయితే మాత్రం మంచిగా కనిపిస్తుంది, కొత్తగా కట్టారు. ఇది వచ్చేసి డోన్లో ఉందన్నమాట.
రైట్ సైడ్లో మన ఇండియన్ ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇది ఎక్కడ అని చెప్పి తెలిసింటే అయితే మాత్రం కమెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. సో నేను ఎప్పుడు వచ్చినా కూడా ఈ లైన్లో చూస్తూనే ఉంటా, ఇది ఎప్పుడు ఇలాగే రెపరెపలాడుతూ ఉంటుంది. చూసినప్పుడల్లా ఏదో తెలియని సంతోషం అన్నమాట, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఛాయ్ తాగుదామని చెప్పి సైడ్కి ఆపిన కర్నూలు టోల్ దగ్గర. ఇక్కడైతే ఒక వెహికల్ నిలబడింది. వచ్చి చూస్తే ఏందిరా దేవుడా, ఎన్ని టైర్లు ఉన్నాయి వెహికల్కి, ఇది ఎంత టనేజ్ ఉండాలా ఏంది, ఓరి దేవుడు. వీళ్ళు చూస్తే గుడిసె వేసుకున్నారు పడుకోవడానికి.
వంట కూడా చేసుకుంటారు వీళ్ళు. ఏందిరా ఎన్ని టైర్లు? ఓరి నాయన, ఇటు సైడు ఎనిమిది, అటు సైడ్ ఎనిమిది, అంటే ఒక లైన్కి టోటల్ ఎనిమిది టైర్లు. అంటే సో ఒకసారి ఈ వెహికల్కి ఎన్ని టైర్లు ఉన్నాయి మీరు కూడా కమెంట్ చేసి చెప్పండి. కహా సే ఆయాగా భయ్యా, కహా సే ఆయా గాడి?
ये गाड़ी ये गाड़ी आया तुम्हारा इलाहाबाद से।
हाँ, इलाहाबाद।
इलाहाबाद।
इलाहाबाद से कितना किलोमीटर इधर के अभी आएगा? कितना किलोमीटर आएगा अभी तुम एक महीना को? अब तुम तुम पूरा रात में चल रहा हो ना गाड़ी? कितना किलोमीटर चलता? अच्छा अच्छा।
पानी पी रहा पानी।
సో ట్రాన్స్ఫార్మ్ తీసుకొని పోతురు దేవుడు. అసలు ఇన్ని రోజుల జర్నీనా, నాకైతే అంత పేషెన్స్ అయితే లేవు. సో బండి రన్నింగ్లోనే పెట్టిండు అన్న కూల్ అవ్వడానికి. బండి ఏంటిది? వోల్వో, సూపర్. ఒకసారి సైడ్లో నుంచి కూడా లుక్ వేసుకోండి ఎలా ఉందో చూడండి. ఎన్ని టైర్లు ఉన్నాయో మనకైతే కనిపిస్తుంది కదా. కృష్ణా నది ఫుల్ నీళ్ళతో అంతా కలకలలాడుతుంది. అంతా దేవస్థానం కంతా వచ్చారు అంతా జనాలు. అరే వీళ్ళు ఎందుకురా భయ్ ఫ్లైఓవర్ మీద ఆపుకుర్రు గబ్బు నా కొడుకులు. ఇలాంటి వాళ్ళ నుంచి యాక్సిడెంట్లు జరిగేది ఎక్కువ. అదొక్కటే మంచిగా కనిపిస్తుంది నీళ్ళలో మధ్యలో. ఊకే హారన్ కొడుతుండే ఈ గబ్బు నా కొడుకు. ఈ ఫ్లైఓవర్ల మీద ఓవర్టాక్ చేయడం ఎందుకు? టూ మినిట్స్ ఆగలేకపోతారు ఈ అమ్మ గలీజులు ఎంజా కొడుకు చూడు. ఇట్లాంటి నా కొడుకుల వల్లే ఈ అమ్మ యాక్సిడెంట్లు అయ్యేది. కొంచెం కూడా పేషెన్స్ ఉండవు, వేస్ట్ నా కొడుకులు. ఇక్కడ చూడండి అన్నగారు ఫుల్ సిట్టింగ్ వేసుకుర్రు కింద. కనిపిస్తుందా? ఓ కనిపించలే, మిస్ అయిపోయింది. జస్ట్ వన్ మినిట్ అట్లా వెయిట్ చేస్తే క్రాస్ అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఎంత ఎంత ప్లేస్ ఉంది, ఓవర్టాక్ చేస్తే ఏమవుతుంది?
మనం అయితే కృష్ణా నదిలో మునిగి డైరెక్ట్ ఇంకా హైదరాబాద్ ఎంట్రన్స్లో అయితే మాత్రం ప్రత్యక్ష చూస్తున్నాం కదా. హైదరాబాద్ ఎంట్రన్స్ మనం రైట్ సైడ్లో పోతే హైదరాబాద్ సిటీలోకి వెళ్ళిపోతాం, కానీ మన వెహికల్స్ సిటీలోకి ఎంట్రన్స్ ఉండవు. ఆ ఎంట్రన్స్ ఉండాలన్నా కూడా దానికి కూడా టైమింగ్స్ ఉంటాయి అనమాట. ఆ టైమింగ్స్లోనే వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు మనకి సిటీలోకి అవసరం లే, outer outside city outside unload. So అందుకోసమే ఇట్లే పోతున్నా. అవుట్ సైడ్ ఉన్నా సిటీలో ఉన్నా అవుటర్ రింగ్ రోడ్లోనే వెళ్ళాలి కంపల్సరీ, హెవీ ట్రాఫిక్ ఉంటుంది అనమాట. సో లాంగ్ డిస్టెన్స్ నుంచి మనకైతే చూస్తారా ఎలా కనిపిస్తుంది హైదరాబాద్ సిటీ, సూపర్ కనిపిస్తుంది. ఇక్కడైతే మనకైతే ముందు అయితే కనిపిస్తుంది కదా ముంబై లెఫ్ట్, హైదరాబాదు లెఫ్ట్ అండి. అంటే ఇట్లయినా పోవచ్చు హైదరాబాద్ సిటీలోకి. సో మనం ముందర ఎటైనా కూడా ఆప్షన్ అయితే ఉంది, కాకపోతే మనం ముంబై రూట్లోనే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అన్లోడ్ పాయింట్కి ఎగ్జిట్ నెంబర్ త్రీ అనమాట ఇది. ఇక్కడ మనకు ముందర కనిపిస్తున్న గోడనే అనమాట అన్లోడింగ్ పాయింట్. ఇది వచ్చేసి ఇస్నాపూర్లో ఉంది, గోమగ్ర అంట గోడన్ పేరు కదా. ఇక్కడ మనకు చుట్టూ కనిపిస్తున్నది గోడ అనమాట. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం, ఫైవ్ థర్టీకి అట్లా వచ్చేసినాం. నేను అప్పుడైతే వీడియో తీయలే, వచ్చిన తక్షణమే అన్లోడ్ అవుతుందేమని చెప్పి అనుకున్నా. కాకపోతే వేరే వెహికల్ అన్లోడ్ అవుతుంది సార్, మీది లేట్ అవుతుందని చెప్పారు. సర్లే అని చెప్పేసి కొంచెం కాళ్ళు చేతులు అన్నీ గుంజుతుండే, అందుకే పడుకునేసిన. ఇంక ఇప్పుడు లేసి అట్లా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి సో ఎండింగ్ ఇచ్చేద్దామని చెప్పేసి ఒక వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో మరో నెక్స్ట్ మంచి వీడియోతో మనమైతే కలుసుకుందాం. అంతవరకు బాయ్.